ఇంత పెద్ద యాగం చేసినప్పుడు ఆ యాగంలో ఇది రాజసూయ యాగంలో ఇది నాకు అర్థం కాలేదు, ఇది ఎందుకు సంభవించింది, దీని యొక్క ప్ర ప్రభావం ఎట్లా ఉంటుంది, ఎంతకాలం ఉంటుంది, నాకు ఇది చెప్పవలసింది. వైశంపాయన ఉవాచ రాజస్తు వచనం శ్రుత్వా పరాశరసుత ప్రభు కృష్ణద్వైపాయనో వ్యాస ఇదం వచనమబ్రవీత్. వైశంపాయనుల వారు జనమేజయ మహారాజుకు చెప్తున్నారు ఈ కథంతా, మహాభారతాన్ని. నాయన, ధర్మరాజు ఈ మాట అంటే పరాశరనందుడైనటువంటి కృష్ణద్వైపాయనుల వారు వ్యాస భగవానుడు ఈ విధంగా అంటున్నారు. త్రయోదశ సమారాజన్ ఉత్పాన్ ఉత్పా ఉత్పాతానాం ఫలం మహత్ సర్వక్షత్ర వినాశాయ భవిష్యంతి విశాంపతే. నువ్వు అడిగావు కనుక చెప్తున్నానాయన, మామూలుగా ఇది ఎందుకో చెప్పకూడదని ఆపేశాను, కానీ నువ్వు నీ సంశయాన్ని నేను తీర్చవలసిన బాధ్యత ఉంది కనుక నీకు తగు జాగ్రత్తలు ఉండాలని ఇక్కడి నుంచి రాజసూయాగం పూర్తయిన రోజు నుంచి పదమూడు సంవత్సరాల పాటు దీని ప్రభావం ఉంటుంది. పదమూడు సంవత్సరాలు మహా ఉత్పాత ఫలితం. ఈ శిశుపాలుడి శిరచ్ఛేదం జరగడం అనేటువంటి మహా ఉత్పాత ఫలితం ఉందే పదమేళ్ళు పదమూడేళ్ళు ఉంటుంది. ఈ పదమూడేళ్ల ప్రభావం వల్ల, ఈ పదమూడేళ్ల ఉత్పాత ప్రభావం వల్ల, దుర్దశ వల్ల సర్వ క్షత్రియ లోకం నాశనం అవుతుంది. అసంఖ్యాకమైనటువంటి సైన్యం ఇందులో ఆహుతైపోతుంది. త్వామేకం కారణం కృత్వా కాలేన భరతర్షభ సమేతం పార్థివం పార్థివం క్షత్రం క్షయం యాస్యతి భారత దుర్యోధన అపరాధేన భీమార్జున బలేన చ. ఈ మొత్తము కూడా ఈ క్షత్రియ సర్వక్షత్రియ వినాశనం జరగడానికి కారణాలు చెప్తున్నారు. ఎవరెవరు ఇందులో పాత్రలు ఉంటారంటే, సమయం కాగానే అంటే పదమూడేళ్ళు ఈ ప్రభావాన్ని నువ్వు ఏదో రకంగా కష్టంగా అనుభవిస్తూ ఉంటావు. అంటే అరణ్య అజ్ఞాతవాసాలు పన్నెండు ప్లస్ ఒకటి పదమూడు సంవత్సరాలు, ఇట్లా నువ్వు దీన్ని అనుభవిస్తూ ఉంటావు ఈ కష్టాలు. ఈ ఈ సమయం అయిపోయిన తర్వాత దుర్యోధనుడి యొక్క అపరాధం వల్ల, దుర్యోధనుడి యొక్క దుర్మార్గ ప్రవర్తన వల్ల, భీముడు అర్జునుడి యొక్క భుజబల పరాక్రమాల వల్ల రాజులందరూ కూడా పరస్పరం కలహించుకొని యుద్ధం చేసి యుద్ధంలో చాలామంది నశిస్తారు. ఇది రాజసూయాగానికి సంబంధించిన ఉత్తర ఫలితం, క్లోజింగ్ ఇదనమాట ఫలితం. స్వప్నే ద్రక్షసి రాజేంద్ర క్షపాంతే త్వం వృష వృషభధ్వజం నీలకంఠం భవం స్థాణుం కపాలిం త్రిపురాంతకం ఉగ్రం రుద్రం పశుపతిం మహాదేవముపాహితం హరం సర్వం వృషం శూలం పినాకినం కృత్తివాసనం. మొదటి రోజే మనవి చేశాను, మహాభారతాన్ని నడిపించింది బయటికి స్పష్టంగా కృష్ణ పరమాత్మ అనుకుంటాం మనం, కానీ ప్రళయకారుడైనటువంటి రుద్ర భగవానుడు సాంబ సదాశివుడు ఇక్కడ చెప్తున్నారు, నాయనా తెల్లవారుజామున స్వప్నం వస్తే అది జరిగి తీరుతుంది బ్రాహ్మీ ముహూర్తంలో. అంటే తెల్లవారుజామున మూడు గంటల నుంచి నాలుగు గంటల మధ్యలో వచ్చినటువంటి స్వప్నం దైవ సంకల్పం చేత వచ్చినట్టుగా లెక్క. కనుక తెల్లవారుజామున స్వప్నంలో నువ్వు వృషభధ్వజుడైనటువంటి నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ శ్రీమన్ మహాదేవాయ నమః అంటాం కదా, అటువంటి పశుపతి, రుద్రుడు, సాంబ సదాశివుడు, మహాదేవుడు, ఉమాపతి, హరుడు, శర్వుడు, ఇన్ని ఇన్ని పేర్లు వ్యాస భగవానుడే చెప్పాడు ఇక్కడ. స్వప్నే దక్షసి రాజేంద్ర, నువ్వు స్వప్నంలో దర్శిస్తావు ఎవరిని? నీలకంఠాయ భవం, నీలకంఠుణ్ణి, భవుణ్ణి, స్థానువుని, కపాలినం, త్రిపురాంతకం, ఉగ్రం రుద్రం, పశుపతిం, మహాదేవం, ఉమాపతిం, పార్వతీదేవితో కూడినటువంటి మహాదేవుడు, హరం శర్వం, ఇట్లా అందరినీ కూడా నువ్వు చూడగలుగుతావు. ఎందుకు? ఆయన ప్రళయకార రుద్రుడు. కైలాసకూటత్ప్రతిమం వృషభే అవస్థితం శివం నిరీక్షమాణం సతతం పితృరాజాశ్రితం దివం. కైలాసంలో వెలుగొందేటువంటి పార్వతీపతి వృషభారూఢుడైనటువంటి నంది నందివాహనుడైనటువంటి పరబ్రహ్మ ఆ మహాదేవుడు పితృదేవతలకు ఆశ్రయమైనటువంటి దక్షిణ దిక్కులో ఎప్పుడూ కూడా చూస్తూ ఉంటారు. దక్షిణ దిక్కు మనం దక్షిణామూర్తి స్వామి అంటారు కదా, అట్లా దక్షిణ దిక్కు చూస్తూ ఉంటారు. ఏవం ఈదృశం స్వప్నం ద్రక్ష్యసిత్వం విశాంపతే మా తత్కృతే అధ్యాసి కాలో హి దురతిక్రమ. నువ్వేం బాధపడవలసిన అవసరం లేదు నాయన, ఎవరూ కూడా కాలాన్ని అతిక్రమించలేరు. అన్నిటికంటే కాలం చాలా గొప్పది. కలయత ఇతి కాలహ అన్నారు. కాలమే అన్నిటినీ కూడా నిర్వహిస్తుంది కనుక మనం వద్దనుకున్నా ఏది ఆగేది లేదు. మనం కోరుకున్నంత మాత్రాన జరిగేది కాదు, వద్దనుకుంటే ఆగేది లేదు. కాలము పరమేశ్వర స్వరూపం అన్నారు కనుక కాలో హి దురతిక్రమ, కాలం ఎవడూ కూడా దాటరాంది నాయన. స్వస్తిస్తేస్తు గమిష్యామి కైలాసం పర్వతం ప్రతి అప్రమత్త స్థితోదాంత పృథివీం పరిపాలయ. నాయన, నేను కైలాసానికి వెళ్ళవలసిన అవసరం అవకా అవసరం ఉంది. ఇప్పుడు కైలాసానికి వెళుతున్నాను, సాంబ సదాశివుడి యొక్క పార్వతీ పరమేశ్వరుల యొక్క దర్శనానికి వెళుతున్నాను, నీకు శుభం అవుతుంది. నేను చెప్పిన విషయాన్నంతా మనసులో పెట్టుకో, బయటికి ఎక్కడా అనవలసిన అవసరం లేదు. ఇంద్రియ నిగ్రహం కలిగి పురుష ప్రయత్నం అనేది చెయ్యాలి కనుక అప్రమత్తంగా ఉండి మెలకువతో ఉండి చాలా జాగ్రత్తగా ఉండు. నీ వల్ల ఏదీ పొరపాటు జరగకుండా జాగ్రత్తగా ఉండు, ఎవరిని నొప్పించద్దు అన్నట్టుగా ఇక్కడ చెప్తున్నారు. వైశంపాయనోవాచ ఏవముక్తాస భగవాన్ కైలాసం పర్వతం యయౌ కృష్ణద్వైపాయనో వ్యాస సహ శిష్యై శ్రుతానగ. ఈ విధంగా వైశంపాయనుల వారు జనమేజయ మహారాజుతో చెప్తున్నారు, నాయన, ఈ విధంగా పరమపూజ్యుడైనటువంటి వ్యాస భగవానుడు వేద వేద విభజన విభజన చేసినటువంటి వేదవ్యాసులు వారు శిష్య సమేతంగా కైలాస పర్వతానికి బయలుదేరారు. గతే పితామహే రాజా చింతా శోక సమన్విత. ఎప్పుడైతే తన తాతగారైనటువంటి వ్యాస భగవానుడు వెళ్ళిపోయారో ఏకాంతంగా ఒంటరిగా కూర్చున్నటువంటి ఆ ధర్మరాజు పాపం చింతాక్రాంత చిత్తుడయ్యాడు. అయ్యయ్యో, అందుకనే పెద్ద పెద్ద విషయాలు కలియుగంలో కూడా పెద్ద పెద్ద క్రతువులు మనం తలపెట్టకూడదు. ఏదో చిన్న చిన్న ఉపవాసాలు, చిన్న చిన్న జపాలు, అనుష్ఠానం, ఏదో భగవన్నామం చేయడం, సకాలంగా మన నిత్యవిధులు, ఇంట్లో దీపం పెట్టడం, తులసి చెట్లో నీళ్లు పోసుకోవడం, పరిమితమైనటువంటివి చేసుకోవాలి. పెద్ద పెద్దవి చేసుకుంటే అది బా చాలామంది తెలియక ఏం చేస్తారు, ఏలినాటి శని వస్తే శని వీటికి నవగ్రహాల చుట్టూ తిరగడం లేదా నూనెలు పోయడం విపరీతంగా చేస్తూ ఉంటారు. అంటే భగవంతుడి సమీపంలో ఉన్నంత మాత్రాన సర్వ ప్రమాదాలు తీరిపోతాయి, అంతేగాని ఉగ్రంగా ఏది ఎక్కువగా చేయకూడదు. మా తండ్రి గారు ఎప్పుడు చెప్తుండేవారు, ఏళ్ళనాటి శని ప్రభావం ఉన్నవాళ్ళు శని చుట్టూ తిరిగితేట వీడు నాకు సరెండర్ అయిపోతున్నాడు అని ఇంకా రెచ్చిపోతాట. ఇంకా రెచ్చిపోయి ఓహో వీడు నా నే నా పట్ల భయపడుతున్నాడని. అందుకని ఏళ్ళనాటి శని అప్పుడు ఏం చెయ్యాలంటే శాస్త్రం చెప్పింది ధర్మంగా జీవించాలట, సదాచారంతో జీవించాలట, సత్యవ్రతుడై ఉండాలట, అహింసావ్రతం కలిగి ఉండాలట. ఎంత సదాచారంగా ఉంటే అంత లొంగిపోతాట. శని భగవానుడికి, శనైశ్వరుడికి ఏది ఇష్టం అంటే సదాచార సంపన్నులైనట్టే ఇష్టం. ఎప్పుడైనా చిన్నగా వ్యతిరేకం పోతే తప్పు చేస్తే పట్టేసుకుంటాట. కనుక ఆయన చుట్టూ తిరగడం కంటే సదాచార సంపన్నులై నిత్యము శుచిగా ఉండి భగవంతుడి యొక్క ఆరాధన చేస్తూ గడిపితే చాలు. అట్లాగే ఇక్కడ మహాక్రతువులు సంకల్పించినటువంటి వ్యాస ధర్మరాజు ఈ రకంగా కొని తెచ్చుకున్నానన్నట్టుగా బాధపడుతూ, ఎందుకంటే లోకంలో ఇంతమంది రాజన్యులు ఉన్నప్పటికి కూడా పెద్ద పెద్ద రాజులు భూమిని పరిపాలించారు కదా, అటువంటి వాళ్ళు ఎవరూ చేయకుండా వరుణ భగవానుడు చేశాడు. తర్వాత శిశు ధర్మరాజు మాత్రమే చేశాడు రాజు యాగం. ఇట్లా ఉగ్రమైనటువంటిది చేయడం వల్ల చింతాశోక సమన్విత నిస్వసహ బాధపడిపోయాడు, చాలా బాధపడ్డాడు. పౌరుషంతో దైవకార్యాన్ని అడ్డుకోవటం ఎట్లాగా అని ఆలోచించాడు. పురుష ప్రయత్నం అనేది చెయ్యాలి, ఎందుకంటే దైవం ఎంత అనుకూలి అనుకూలించినా మన ప్రయత్నం లేకపోతే గాల్లో దీపం పెట్టి భగవంతుడా నువ్వు ఉన్నావంటే భగవంతుడు కాపాడడు. కనుక నేను సర్వప్రయత్నాలు చేసి దైవానికి అనుకూలంగా వెళ్తా, అంటే ఎదురీతరు చెయ్యను. ఇక్కడ నిర్ణయం గుర్తుపెట్టుకోండి. ఎందుకు ఇదంతా చెప్తున్నానంటే భవిష్యత్తులో జరగబోయేటువంటి ధర్మరాజుకి లోకంలో చాలామంది నిందిస్తారు కనుక అసలు దానికి కారణాన్ని చెప్తున్నా. కార్యకారణ సంబంధం అనేది సమన్వయం చేసుకోవాలి ఎప్పుడు. అంత బుద్ధిమంతుడైన ధర్మరాజు జూదం ఎందుకు ఆడాడయ్యా అంటే దానికి బేస్ ఉందన్నమాట ఇక్కడ ఇది. అయితే మన వాళ్ళకి ఇది ఈ విషయంలో ఎందుకు అప్రమత్తంగా లేకుండా ధర్మరాజు విషయంలో మాట్లాడే మాట్లాడతారంటే కవిత్రయ భారతంలో ఇది లేదు. నన్నయ్య గారు దీన్ని చెప్పల, ఈ అధ్యాయాన్ని నన్నయ్య గారు అనువాదం చేయలే. ఎందుకు చేయలేదో దానికి మన వాళ్ళు అనేక కారణాలు చెప్తారు. దాక్షిణాత్య పాఠం ఒక రకంగా ఉంది, ఉత్తరాత్య ఉందని. కానీ నీలకంఠ పండితుడు దీనికి సంబంధించిన సమన్వయమే చెప్పారు. కనుక మహాభారతానికి సంబంధించినంతవరకు నీలప నీలకంఠ భాష్యమే మనకు ప్రమాణం. వారు రాసిన వ్యాఖ్యానం సర్వ సర్వప్రమాణం.